అందరికీ నమస్కారం గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం పెద్దవప్పూరు మండలం సోహనపల్లి గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన నారాయణ గారిని అక్కడ ఎస్ఐగా పనిచేస్తున్న గౌస్ విచార పొలం పొలం తగాదులో విచారణ నిమిత్తం డిఎస్సి ఆఫీస్కి పిలిచిపోవడం జరిగింది డిఎస్పి ఆఫీస్కి పిలిచిపోయిన తర్వాత డిఎస్సీ ఆఫీసులో అప్పటి డిఎస్పి అయినటువంటి చైతన్య తర్వాత గౌస్ ఎస్ఐ గౌస్ విపరీతంగా కొట్టడం వల్ల ఆ నారాయణ మృతి చెందడం జరిగింది అంటే లాకప్ జెత్తు అనమాట వీళ్ళు విహచ విహచన రహితంగా కొట్టడం వల్ల లాకప్ దత్ దెత్తుగా మన నారాయణ మృతి చెందడం జరిగింది ఈ నారాయణ మృతిని బయటికి రానియకుండా ఎవరికి తెలియకుండా ఈ గౌస్ ఏం చేశాడంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రబో ప్రబోలాలకు గురి చేస్తూ వాళ్ళకు నగదు రూపంలో ఐదు లక్ష రూపాయలు తర్వాత ఐదు ఎకరాల భూమి తర్వాత ఆ నారాయణ కొడుకుకి హోంగార్డ్ జాబ్ ఇస్తానని చెప్పి మభ్యపెట్టడం జరిగింది ఆ తర్వాత నారాయణ చనిపోయిన తర్వాత మృతదేహాన్ని పూర్చడం జరిగింది కూర్చిన తర్వాత ఆ నారాయణ కుటుంబం కానీ వాళ్ళని కానీ పట్టించుకునే పాపన పోలేదు ఈ ఈ గౌస్ ఎస్ఐగా పనిచేసినటువంటి గౌస్ తర్వాత నిన్నటి దినం ఇరవై ఒకటి నిన్నటి దినం ఇరవై ఒకటో తారీఖున మన నారాయణ భార్య అనేటువంటి వెంకటలక్ష్మ మీడియా ముందుగా వచ్చి చెప్పింది ఎస్ఐ గౌస్ కొట్టడం వల్లే మా ఆయన మృతి చెందారని చెప్పేసి ఇది లాక్ లాకప్ తెద్ది అని చెప్పేసి నిన్న మీడియా ముఖంగా చెప్పడం జరిగి జరిగింది ఈ ఎస్ఐ గౌసు గత ప్రభుత్వంలో పెద్దవప్పూరు మండలంలో ఎస్ఐగా పనిచేశాడు తర్వాత తాడుపతి రూలల్లో ఎస్ఐగా పనిచేశాడు ఎస్ఐగా పనిచేసే పనిచేసే టైంలో అప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి తొత్తుగా వివరించి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పార్టీ నాయకులను చాలా గురి చేసి అక్రమ కేసులు బనాయించి చాలా అరాచకం సృష్టించాడు దాని తర్వాత ఈ నారాయణ ఈ నారాయణ బారినటువంటి వెంకటలక్ష్మ వెంకటలక్ష్మణ్ గారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే తరపతి మా ఎమ్మెల్యే జేసీ అశ్విన్ రెడ్డి గారికి వచ్చి అర్జీ రూపంలో మా ఆయన ఈ విధంగా మృతి చెందారండి దీనిపైన విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా ఎమ్మెల్యే గారికి వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది ఆ అర్జీలో భాగంగానే మా ఎమ్మెల్యే గారు అక్కడ అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి హోమ్ హోమ్ మినిస్టర్ అనిత గారిని తర్వాత డిఐజీ గారిని తర్వాత ఏకంగా మన అసెంబ్లీలోనే ప్రస్తావించడం జరిగింది ఈ లాకప్ డెత్ గురించి విచారణ చేయడం చేయవలసినగా ప్రస్తావించడం జరిగింది ప్రభుత్వం ఈ లాక్అప్ డెత్ని సీరియస్ గా తీసుకొని నిన్నటి దినం అనంతపురం డిఎస్పీ అయినటువంటి శ్రీనివాసరావు గారిని విచారణ అధికారిగా వేయడం జరిగింది నిన్న నిన్నటి దినం ఆ విచారణ అధికారి మన పెద్దపప్పూరు మండలం సోనపల్లికి వచ్చి ఆ నారాయణ కుటుంబ సభ్యులని తర్వాత వాళ్ళందరినీ విచారించడం జరిగింది విచార విచారణ మొదలవ్వగానే ఇప్పుడు ఎస్ఐ గౌస్ ఏం చేశాడంటే ఈ బాధిత కుటుంబాలు అయినటువంటి కాల్ చేసి మీరు నా పేరు చెప్తే ఉనుక మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను నేను ఈ పొద్దు ఎస్ఐ ఉంటాను రేపు పొద్దున అదే మీరుండే ఊరికి నేను సిఐగా వస్తాను అప్పుడు కైనా ఉనుక మిమ్మల్ని వదిలిపెట్టను ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీ పైన అక్రమ కేసులు బనాయించి మిమ్మల్ని ఇబ్బంది చేస్తామని చెప్పేసి భయప్రాంతాలకు గురి చేశారు ఇప్పుడు ఎస్ఐ గౌస్ ఈ ఎస్ఐ గౌస్ పైన చర్యలు తీసుకోవాలని ఇప్పుడున్న ఎస్పీ గారికి తర్వాత డిఐజీ గారికి ఈ విచారణ జరిగేంత వరకు ఎస్ఐ గారిని నిధుల నుంచి తొలగించి విఆర్ పంపించాల్సిగా కోరుతున్నాము అలాగే విచారణ అయిపోయిన తర్వాత ఎస్ఐ గౌస్ పైన తగిన చర్యలు తీసుకొని ఆయన సస్పెండ్ చేయాలి కోరుతున్నాము కానీ ఈ విచారణ జరిగేంత వరకు ఈయన వీఆర్లో విఆర్ లో పంపాల్సిందిగా మేము కోరుకుంటాము లేని పక్షంలో ఒక వారంలో మేము మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తాడిపతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కౌన్సిల్ సభ్యులు వారం రోజులు ఇతనిపై చర్యలు తీసుకోపోతే ఇదే గాలదిన స్టేషన్ లో ఇప్పుడు ఎస్ఐ గోస్ గాలిదిన స్టేషన్ పనిచేస్తున్నాడు ఇదే గాలి గాలదిన స్టేషన్ కు వచ్చి మేము ధర్నాకు కూర్చుంటామని చెప్పేసి బాధ్యత కుటుంబాలతో కుటుంబ సభ్యులతో కలిసి మేము ధర్నా కూర్చుంటామని చెప్పేసి మీడియా ముఖం తెలియజేస్తున్నాం